ప్రతి కీడులో నుండి దేవుడు తప్పించి మిమ్మల్ని కాపాడునుగాక. ఆ రాత్రి లోతు ఇంటికి అతిథులుగా వచ్చినటువంటి వారు విశ్రాంతిలో ఉండగా వారిని బయటకు పంపించమని ఆ యొక్క సొదొమ ప్రాంత ప్రజలందరూ కూడా లోతు ఇంటి మీదకి దొమ్మిగా పడి ఆ తలుపులు బద్దలు కొట్టబోతుంటే ఆ తలుపులు కిటికీలు ఆ చుట్టూ చేరి లోతు గృహాన్ని చుట్టుముట్టినప్పుడు వార వారి బారి నుండి దేవుడు లోతుని తన తన యొక్క బిడ్డలను దేవుడే కాపాడాడు. చూడండి, అక్కడ ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాల్లో, అందులో పదో వచనం చదువుతున్నాను. అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకుని తలుపు వేసిరి. అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమబ్బు కలుగుజేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి విసికిరి. దేవుడు అద్భుతమైనవి, అమూల్యమైనవి. కీడులో పడకుండా, అపాయంలో చిక్కుకోకుండా, లోతు వారిని బతులాడుతుంటే ఆ అపాయంలో పడకుండా లోపల ఉన్న అతిథులే, అనగా దేవుని సేవకులు, అనగా దేవుని దూతలు, వారు లోతుని వెనక్కి లాగి తలుపు వేసేసారు. తలుపు వేసాక ఎవరైతే లోతు ఇంటి మీదకి దాడి చేయడానికి వచ్చారో, లోతు ఇంట్లో ఉన్న ఒకవేళ వ్యక్తులే కాకపోవచ్చు, అక్కడ వస్తువు అయినా మరొకటి మరొకటి ఏదైనా, లోతు శీలమే అయినా, లోతు కుమార్తెల శీలమే అయినా, ఏది అవతల వారు అపహరింపకుండా ఆ రాత్రి వచ్చిన వారందరికీ కనుమబ్బు, అంటే గుడ్డితనం దేవుడు కలుగు చేశాడు వారికి. శత్రువులు మీ మీదకి దాడి చేయడానికి వస్తే వారి కనులకు దేవుడే కనుమబ్బు కలిగిస్తాడు, గుడ్డితనం కలిగిస్తాడు. దేవుని బిడ్డలారా, ధైర్యం వహించండి. మీరు అపాయంలో చిక్కుకోకుండా తప్పకుండా దేవుని చేత కాపాడబడతారు. ఎందుకని? మీరు దేవుణ్ణి చేర్చుకున్నారు. దేవుడు మీ ఇంట్లో ఉన్నప్పుడు, దేవుడు మీ హృదయంలో ఉన్నప్పుడు, లోతు ఇంట్లో అదిగో దేవదూతలు ఉన్నారు, దేవుని సేవకులకి స్థానం ఉంది. మీ గృహంలో దేవునికి, దేవుని సేవకులకి, దేవుని వాక్యానికి, దేవుని సన్నిధికి, ప్రార్థనకి, పరిశుద్ధతకి, మంచి విలువైన ప్రవర్తనకి మీ గృహములో, మీ హృదయంలో చోటు ఉన్నప్పుడు మీరు ఏ కీడులో పడకుండా దేవుడు విడిపిస్తాడు, తప్పిస్తాడు. ఆ తలుపు వేశారంట. మనం వేసిన తలుపులు మనుషులు బద్దలు కొట్టొచ్చేమో కానీ దేవుడు వేసిన తలుపుని ఏ మనుషుడు పడగొట్టలేడు, విడగొట్టలేడు, బద్దలు కొట్టలేడు, పగలగొట్టలేడు. దేవుని బిడ్డలారా, ఆయన వేసిన తలుపుని ఎవరు తీయలేరు, ఆయన తీసిన తలుపుని ఎవరు వేయలేరని దేవుని లేఖనం సెలవిస్తుంది.
వారికి శత్రువులు అంటే ఇంటి చుట్టూ చేరిన వారికి కనుమబ్బు. వారు విసిగిపోయారంట ద్వారం ఎక్కడుందో కనుగొనడానికి. లోతు గృహానికి తలుపు ఎక్కడుందో కనుగొనలేకపోయారంట. తడుముకుంటున్నారు, తడువులాట చేస్తున్నారు. చూడండి దేవుని బిడ్డలారా, గొప్ప ప్రభు ఈ దినం చేయబోతున్నాడు. మీ శత్రువుకి మీరు కనబడకుండా, మీరు మీ యొక్క రహస్యాలు తెలియకుండా, చూడండి, సో రహస్యాన్ని శత్రువుకు చెప్పి తలము తన తలలో ఉందని కొన్ని రహస్యాలు ఆ శత్రువులకి చేరవేయకూడదు. తెలియకుండా మీరు ఒకవేళ అలా చేశారేమో, ఇక మీదట దేవుడు తప్పించి మిమ్మల్ని కాపాడబోతున్నాడు. మీకున్న రహస్యమైనవి ఇదిగో మీ యొద్దనే, దేవుడికి మనకి ఉండాల్సిన రహస్యాలు శత్రువుకి అవసరం లేదు. ఎవరైతే సా సాతాను చేత ప్రేరేపించబడి మీ మీదకు వస్తున్నారో వారికి కనుమబ్బు దేవుడు కలిగించి మీ విలువను తెలిసేటట్లుగా ప్రభు చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన వారి జీవితంలో తండ్రి ఎంతమంది శత్రువులు ఉన్నా వారి కనులకు కనుమబ్బు కలిగించి వారి ఎదుట నీ పిల్లలైన వారిని గనపరచండి ప్రభువా. ముఖ్యంగా మా శత్రువు మనుషులు కాదు కానీ అపవాదే తండ్రి. అపవాదిని నాయన ఎదిరించి జయించుటకు నాయన మీకు మేము లోబడ్డానికి కృప దయచేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో అయ్యా నాయన యేసయ్య శత్రువు చొరబడకుండా మీరు వారి గృహములో వారి హృదయములో ఉండి నడిపించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.